అందరికీ నమస్కారం. ముందుగా ఆ దత్తాత్రేయుడికి, జగదీశ్వరికి, ఆ సర్వేశ్వరికి నా పూర్తిగా నన్ను నేను దత్తమవుతున్నాను. అలాగే ఆ విఘ్నేశ్వరుని అన్ని విఘ్నాలు తొలగించమని కోరుతున్నాను. ఈరోజు టాపిక్ కర్మ. కర్మ అనే దాన్ని చాలామంది పెద్దలు చాలా విపులంగా కూడా చెప్పారు, సూక్ష్మంగా చెప్పారు. ఈరోజు భగవద్గీత యొక్క ఆధారంగాను, మన వేదాంత గ్రంథం యొక్క ఆధారంగాను కొంచెం సమ్మరైజ్డ్ ఫామ్లో చెప్తాను. కర్మ అనే దానికి normal definition, English definition action or deed అని. కర్మ అనేది మంచి అవ్వచ్చు, సరికానిది కూడా అవ్వచ్చు, ఎటువంటిదైనా. కర్మ అనేది ఒక జస్ట్ యాక్షన్ are ఒక కోరికని మనకి రూపొందించుకోవడం అని కూడా చెప్పచ్చు అనమాట. అంటే ఇప్పుడు దీనికి కర్మ అనే దాన్ని ధర్మచక్రంలో నిలబడాలి అని అంటే ఎలా చేయాలి అంటే దానికి 3 స్టెప్స్ ఉన్నాయి. దానికి కర్మ చేసేదానికి ముందర 3 స్టెప్స్ ఉన్నాయి. అంటే మొదటిది ప్రార్థన, రెండోది meditation, మూడోది సైన్స్ are నిమిత్తాలు లేదా శకునాలు అని చెప్పచ్చు. అంటే మొదట ప్రార్థన, మొదట స్టేజ్ ప్రార్థన. ప్రార్థనలో ఎలా చేయాలి? ప్రార్థన గుడికి వెళ్ళి చేయొచ్చు, లేదా రిలీజియస్ ప్లేసెస్కి వెళ్ళి చేయొచ్చు, లేదా వాళ్ళ ఇంట్లో అన్నా చేయొచ్చు. ఆ ప్రార్థన ఎలా చేయాలి అంటే, ఆ ప్రార్థన ఎలా చేయాలి అని అంటే ముందరగా తనని తాను అంకితం అవ్వాలి ఆ భగవంతుడికి. పూర్తిగా అంకితం అయ్యి ఆ భగవంతుడి యొక్క గుణగణాల్ని కీర్తించాలి. అంటే ఎలా కీర్తించవచ్చు? సహస్రనామం, ఏ విష్ణు సహస్రనామం, లలిత సహస్రనామం, లేదా చిన్నగా రామ నామస్మరణతో ఎలా వీలైతే, ఎలా వాళ్ళకి ఎంత వరకు వీలైతే అంత మటుగా ముందరగా ఆయన యొక్క గుణగణాన్ని కీర్తించాలి, భగవంతుడి యొక్క గుణగణాన్ని. నెక్స్ట్ భగవంతుడికి తను ఇంతవరకు భగవంతుడు తనకి ఏమిచ్చారు అంటే వాళ్ళకి ఎటువంటి విభూతుల్ని ఇచ్చారు, మంచి ఉద్యోగం ఇచ్చారు, చదువు ఇచ్చారు, ఇలాంటివన్నీ అనమాట. తనకున్న సంపదలన్నింటినీ ఇవి నా దగ్గర ఉన్నవి అని చెప్పి భగవంతుడు చెప్పాలి. మూడోది, అప్పుడు తన దగ్గర తనకున్న ఎటువంటి కోరిక అయినా సరే ఆ భగవంతుడి ముందరికి పెట్టవాలి. ఇది ప్రార్థన, ఇది పర్ఫెక్ట్ ప్రార్థన. ఈ ప్రార్థనలో ఎక్కడ కూడా నాకు ఏమి అది లేదు ఇది లేదు అన్నట్టుగా కాకుండా తన దగ్గర ఉన్నవన్నీ చెప్పి తనకి ఇంకొకటి కూడా కోరిక జోడిస్తే గనక తను ఎంత సంతోషంగా ఉండగలుగుతారో అది భగవంతుడికి మనకి చెప్పగలిగితే అది పర్ఫెక్ట్గా ప్రార్థన అని అంటారన్నమాట. నెక్స్ట్ అక్కడి నుంచి మెడిటేషన్లోకి వస్తాం. ఇక్కడ మెడిటేషన్లో మనకి దగ్గర మనం ఒక నమ్మకం ఏర్పరచుకుంటాం. మొదటి ప్రార్థనలో మనం రెండు వదిలేస్తాం. అక్కడ ఏంటి వదిలేస్తాం అంటే మన దగ్గర ఇది లేదు అది లేదు అన్న గుణాన్ని వదిలేస్తాము, లేదా అది లేకపోవటం వల్ల మనకి దాని చుట్టూ ఉన్న భయాన్ని వదిలేస్తాం. ఎందుకంటే మనకు ఒక సపోర్ట్ సిస్టమ్ ఉందన్నమాట. అక్కడ భగవంతుడి దగ్గరికి వెళ్ళి నువ్వేం అంటున్నావు అంటే నాకు నీ సపోర్ట్ సిస్టమ్ ఉంది, నువ్వు ఉన్నావు, నేను నీలోంచే వచ్చాను అంటే సూర్యుడి కాంతి ఎలా అయితే తేడా కాదో నేను నా భగవంతుడు తేడా లేదు అన్న ఆ మైండ్ సెట్ తోటి ప్రార్థన కంప్లీట్ చేస్తాం. ఇప్పుడు సెకండ్ స్టేజ్కి వచ్చేసరికి పరిపూర్ణమైన విశ్వాసం ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ నీ దగ్గర లేని విషయాల్ని వదిలేసావు, భయాన్ని వదిలేసావు ప్రార్థనలో. ఇక్కడికి వచ్చేసరికి కంప్లీట్గా విశ్వాసము, సంతోషం. ఎందుకంటే భగవంతుడికి ఆల్రెడీ నేను అప్లికేషన్ పెట్టుకున్నాను, ఆయన ఆ పని చేయిస్తారు, నా చేత చేయిస్తారు అన్న నమ్మకం అనమాట. ఇది మెడిటేషన్లో సంభవం అవుతుంది. మూడోది, ఇది ఇక్కడికి వచ్చేసరికి కొంచెం భగవంతుడి నుంచి కార్యరూపం మనకి అందజరుగుతూ ఉంటుంది అనమాట. ఎలాగనంటే ఒక సైన్స్ ద్వారా, అంటే ఒక పక్షియో లేదో ఎవరో ఒక మంచి వ్యక్తి వచ్చి మనతో మాట్లాడటము, లేదో మనకి కళల రూపంలో రావడము, లేదా శకునాల రూపంలో రావడము, ఇలాగా భగవంతుడి నుంచి ఓ ఈ పని జరుగుతుంది నీకు, నువ్వు ధైర్యంగా ముందరికి నడు అని అన్నది మూడో స్టేజ్లో ఉంటుంది. ఇప్పుడు కంప్లీట్గా తన ఇన్ అండ్ అవుట్ తన ఆ మనిషికి తెలుసు, నేను ఈ కర్మ చేస్తే ఇది పరిపూర్ణం అవుతుంది అని. ఇక్కడ మానవ ప్రయత్నం చాలా ఇంపార్టెంట్ ఒక కర్మని. అందుకనే మానవ ప్రయత్నానికి ముందు ఈ మూడు ఉంటాయి కాబట్టి ఆ మానవ ప్రయత్నము ధర్మచక్రంలో నిలుస్తుంది, నిలబడుతుంది. ఇది మనకి సూక్ష్మంగా మన యొక్క భగవద్గీతలోను వేదాంతంలో కూడా ఉన్నది. దాన్నే నేను కొంచెం సమ్మరైజ్ చేసి నా స్టైల్లో చెప్తున్నాను. మీరందరూ విన్నందుకు ధన్యవాదాలు. Thank you.